ఓం నమ శివాయ ఓం నమో నారాయణ ఈరోజు కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయం పారాయణించేద్దాం విష్ణువు చాతుర్మాస వ్రతమును అనుగ్రహించుట మహాముళ్ళార చాతుర్మాస వ్రతాన్ని గురించి సవివరంగా తెలియజేస్తాను వినండి శ్రీ లక్ష్మీ శ్రీమన్నారాయణుల దగ్గరికి దేవర్షి అయిన నారదుడు వచ్చాడు వినయ విధేయులతో భక్తి ప్రపత్తులతో ముకులిత హస్తాలతో నమస్కరించి నిలబడ్డాడు శ్రీహరి చిరునవ్వులు చిందిస్తూ నారదా క్షేమమా అని ప్రశ్నించాడు మూడు లోకాలు ఏ విధంగా ఉన్నాయని అడిగాడు మునులు జనులు మంచి పనులు చేస్తూ మంచి ప్రవర్తనతో అలరారుతున్నారా అని ప్రశ్నించాడు నారదుడు ఓ ముకుంద లక్ష్మీవల్లభ లోక సంరక్షక నీకు తెలియని విషయాలు ఏముంటాయి చెప్పు అయినా నువ్వు అడుగుతున్నావు గనక విన్నవించుకుంటాను లోకంలో మానవులంతా ఎవరి పనులను బట్టి వాళ్ళు తిరుగుతున్నారు చేయవలసిన పనుల పట్ల శ్రద్ధ లేకుండా ఉంది పుణ్య వ్రతాలు చేసేవారు కూడా వాటిని నిర్విఘ్నంగా పూర్తి చేయలేకపోతున్నారు ఇతరులను నిందించడం అహంకారం బాగా పెరిగిపోయినాయి తినకూడని పదార్థాలైన మధుమాంసాల పట్ల మోజు కలగడంతో హింసలు చేస్తున్నారు చేయురాని దుష్కృతాలను చేస్తున్నారు అటువంటి వారిని ఉద్ధరించి కాపాడవలసిన వాడు నువ్వే కదా జగద్రక్షిక అంటూ లోకరీతిని అంతటినీ వివరంగా చెప్పాడు నారదుడు నారదుడు చెప్పినదంతా విన్న శ్రీ మహావిష్ణువు లోకాలను సంరక్షించడం కోసం ధర్మాన్ని సముద్ధరించడం కోసం లక్ష్మీ సైతుడై భూలోకానికి వచ్చాడు పుణ్యక్షేత్రాలు పుణ్యతీర్థాలు మహర్షుల ఆశ్రమాలు తిరుగుతున్నాడు అసలు రూపంలో కాకుండా ముసలి దంపతుల రూపంలో తిరుగుతున్న ఆ లక్ష్మీనారాయణులను కొందరు నిరసిస్తున్నారు మరికొందరు గౌరవించి ఆదరించి అతిథి సత్కారాలు చేస్తున్నారు అసలు వీళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ పనుల్లో వాళ్ళు లీలమైపోయారు ఇంకొందరు ఈ విధంగా ప్రజలు అనేక రకాలుగా తిరగడం చూసిన రమా మాధవులు ఋష్యాశ్రమాలకు బయలుదేరారు అలా ప్రయాణిస్తూ మహర్షులను సందర్శిస్తూ నైమిషారణ్యానికి చేరుకున్నారు సోత సౌనకాది మహర్షులు ఆ వృద్ధ దంపతులను భక్తి శ్రద్ధలతో ఆరాధించారు వారిలో జ్ఞాన సిద్ధుడనే యోగి పొంగవుడు ఉన్నాడు ఆ యోగీశ్వరుడు ఓ హృషికేశ మాధవ మధుసూదన హే పుండరీకాక్ష ఈనాటి మీ రాకతో మేము మా ఆశ్రమము పవిత్రులమై ధన్యత చెంది తరించాము ఓ చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ లోకాలన్నీ అతలాకుతలమైపోతున్నాయి సత్కర్మలకి దూరమైపోతున్నాయి ధర్మగ్లానికి గురి అవుతున్నాయి ఓ లోకరక్షక లోకాలన్నీ తరించే ఉపాయాన్ని ఉపదేశించు అని వేడుకున్నాడు శ్రీమన్నారాయణుడు జ్ఞానసిద్ధ కోరుకోవలసిన కోరికనే కోరుకున్నావు లోకాన్ని ఉద్ధరించాలనే జేయంతోనే నేను లక్ష్మీతో కలిసి భూలోకానికి వచ్చాను లోక శ్రేయస్సే జ్యేయంగా పెట్టుకున్నందుకు గాను నేను నీకు రెండు వరాలను ఇస్తున్నాను కోరుకోమన్నాడు శ్రీహరి జ్ఞానసిద్ధుడు దేవదేవ ప్రాపంచిక వ్యామోహాలకు అతీతంగా తిరగలేకపోతున్నాము కనుక పరంధామ నీ అందే మనసు లగ్నమై ఉండేటట్లు అనుగ్రహించమని మొదటి వరంగా కోరుకున్నాడు అనుగ్రహిస్తానన్నాడు పరంధాముడు రెండవ వరం కోరుకోమన్నాడు ఆపదోద్ధారకుడు దురాచారములు పాపకర్మలు స్వార్థ చింతనలు ప్రజల్లో బాగా పెరిగిపోయినాయి కనుక అవి తొలగిపోయి ప్రజలు చింతనలై ప్రవర్తించడానికి అనుకూలత కలిగించగల వ్రతాన్ని ఏదైనా అనుగ్రహించు అని రెండో వరంగా కోరుకున్నాడు జ్ఞానసిద్ధిని కోరికను విన్న లోకరక్షకుడు నీ కోరికను సిద్ధింపజేయగల ఒక వ్రతాన్ని అనుగ్రహిస్తాను వలన ప్రజలలో జాగరూకత కలుగుతుంది నిశ్చలత ఏర్పడుతుంది నిర్మలత్వం లభిస్తుంది శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు గల నాలుగు నెలల కాలం లక్ష్మీ సైతుడైన నేను పాలకడల్లో పవలించి ఉంటాను నాకు నిద్రా సుఖాన్ని కలిగించే ఈ కాలమంతా ప్రజలు మెలకువగా మసలుకోవడానికి నేను చెప్పే వ్రతం సహాయపడుతుంది ఈ వ్రతం నాకు అత్యంత ప్రీతిపాత్రమైంది నియమ నిష్టలను పాటిస్తూ ఈ నాలుగు నెలలు చేసే వ్రతాన్ని చాతుర్మాస్య వ్రతం అని అంటారు ఈ వ్రతాన్ని ఆచరించడం వలన జనుల పాపాలు నశించి తరిస్తాయి జరాభారం అంటే ముసలితనపు బాధలు ఆరోగ్య భంగం అనారోగ్యాలు జన్మ వలన కలిగే బాధలు ఏమీ ఉండవు పుణ్యప్రదాయకమైన ఈ వ్రత దీక్ష చేపట్టిన వాళ్ళు శుద్ధ దశమి నుండి తరువాత నెలలోని శ్రావణ శుద్ధ దశమి వరకు శాఖము ఆ తర్వాత శ్రావణ శుద్ధ దశమి నుండి భాద్రపద శుద్ధ దశమి వరకు పెరుగు భాద్రపద శుద్ధ దశమి నుండి ఆశ్వేజ శుద్ధ దశమి వరకు పాలు ఆశ్వేజ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ దశమి వరకు పప్పు దినుసులను వదిలిపెట్టాలి క్రమక్రమంగా నేను చెప్పిన వాటిని ఒక్కొక్కటిగా వదిలిపెడుతూ పరిమితమైన ఆహారాన్ని తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ నాలుగు నెలల కాలం భక్తి తత్పరులై నన్ను సేవిస్తుండాలి ఆ విధంగా నన్ను సేవించే వారికి నేను ముక్తిని ప్రసాదిస్తాను నాకు నిద్ర మెలకువ సుశుక్తి అంటే గాఢ నిద్ర అనే మూడు అవస్థలు లేవు వీటికి అతీతుడు నేను భక్తుల నిద్రా పరిశీలనమే నాకు నిద్రావస్థ కనుక ఓ జ్ఞానసిద్ధ నేను ఈ నాలుగు నెలలు నిద్ర పడుకున్న పడుకున్నా గల వాళ్ళను పరిశీలిస్తూనే ఉంటాను మూడు కాలములందు నన్ను స్తుతించే వాళ్ళకి నిశ్చలమైన మనస్సుతో క్రమం తప్పకుండా నన్ను పూజించే వాళ్ళకి నేను ప్రసన్నునవుతాను అని ప్రబోధ చేశాడు శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శాస్తల్పం మీద సైనించి ఉన్నాడు పాపాత్ములు దుర్మార్గులు ఈ వ్రతం వలన మంచి ప్రవర్తన కలవారయ్యారు అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చు ఈ వ్రతాన్ని నిందించిన నిరసించిన గోహత్య మహాపాతకాన్ని జన్మలు సురాపానం చేసిన దోషాన్ని పొందుతారు అని అంగీరశ మహర్షి వివరంగా చెప్పాడు ఆచార ప్రభావ ధర్మం ధర్మస్య ప్రభురచ్యుత అన్నట్లుగా మనం చేయవలసిన ఆచారములను పనులను ధర్మములను నిర్దేశించినది వాటికి ప్రభువైన పరమాత్మ కనుక ఆయా కాలమలియందు అందు ఆయా ధర్మములను ఆచరించి సన్మార్గులవ్వాలి చిన్ని నా పొట్టకి శ్రీరామరక్ష అని కాకుండా లోకా సమస్త సుకునోభవంతు అన్న భావనతో ఉంటే జ్ఞానసిద్ధినికి వలె భగవంతుని దర్శనం ఆయన అనుగ్రహాలను పొందవచ్చు అని గ్రహించాలి పంతొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం सर्वे जन सुको भवन्तु